Audio Jungle.
కడపలో మొట్టమొదటిగా కింగ్ స్టోన్ అని ఒక సెలూన్ ఓపెన్ చేశారు. పొద్దున వాసన్న గారి ఆధ్వర్యంలో ఓపెన్ చేశారు. ఈ సెలూన్ ఓనర్ బిట్టు భరత్ వాళ్ళ ద్వారా ఆ, మంచి సర ధరలకే బాగా కటింగ్ కానీ అన్ని ఏదైనా కానీ యూత్కు సంబంధించినది ఇప్పుడు ట్రెండింగ్గా సెలూన్స్ నడుస్తున్నాయి కాబట్టి వీళ్ళు కొత్త మొదటిగా బిజినెస్ స్టార్ట్ చేశారు. వీళ్ళు ఇలాంటి బిజినెస్లు బాగా చేయాలని వాసన్న మాది యొక్క వాళ్ళ ఆధ్వర్యంలో మేము కోరుకుంటున్నాం. చే బజాజ్ చేతకు ఆపోజిట్ లో పక్కనే బిసైడ్స్ కింగ్ స్టోన్ అని ఉంటుంది. దుబాయ్ లో ఆల్రెడీ చాలా బ్రాంచెస్ ఉన్నాయి కూడా. ఈ వర్కర్స్ అంతా ఢిల్లీ నుండి, ఆ, ముంబై నుండి, అక్కడి నుంచి వర్కర్స్ అందరు వచ్చారు.
వర్కర్స్ ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఓన్లీ మెన్స్ కు మాత్రమే ఇది, అట్లా యూనిసెక్స్ అట్లేం లేదు. ఓన్లీ మెన్స్ కి ఒకటే ఇది సెలూన్.
ఉండనా? Okay, ready.
చెప్పు.
కడప కడప ప్రజలకు నమస్కారం. కడప నగరంలో మొట్టమొదటిసారిగా కింగ్స్టన్ అనే ఈ సెలూన్ సేవలు కడప ప్రజలకు అందుబాటులోకి మా యొక్క మొదటి బ్రాంచ్ ద్వారా అందుబాటులోకి తేవడం జరిగింది. కావున ఇక్కడ అన్నీ సరసమైన ధరలకే నాణ్యమైన సేవలు అందించబడును. మా యొక్క బ్రాంచు కడప శంకరాపురం బజాజ్ చేతక్ పక్కనున్న షాపు. ఈ అడ్రస్ మీరు గుర్తుంచుకోగలరు. శంకరాపురంలోని బజాజ్ చేతక్ పక్కన కింగ్స్టన్ సెలూన్ ప్రారంభించినాము. ఇక్కడ నాణ్యమైన సేవలు మీకు సరసమైన ధరల్లోనే మీరు మా మొ- మా యొక్క మొదటి మొట్టమొదటి బ్రాంచ్ ద్వారా అంద పొందగలరు. అంతా అక్కడ బెంగళూరు నుంచి వచ్చిన వారే, వర్కర్స్ అంతా బెంగళూరు నుంచి వచ్చిన వారే. కంపెనీ వారే ఇక్కడికి వర్కర్స్ను పంపిస్తారు. ఇక్కడ మీకు అన్ని సరసమైన ధరలకే, అంటే తక్కువ ధరలకు. మీరేదో ఇది పెద్దగా ఉంది షాపు అట్లా ఏం లేదు, మామూలు ధరలకే. మనం మామూలుగా సందులో చేపించుకున్నట్లే ఇక్కడ కూడా మంచి నా- తక్కువ ధరకే ఇక్కడ అన్ని సేవలు మీకు.
కింగ్ టౌన్ హెడ్ ఆఫీస్ Dubai.
Office Dubai head office. ఈ కింగ్స్టన్ అనేది ఈ కడప నగరంలో మొట్టమొదటి బ్రాంచ్గా మేము ఓపెన్ చేయడం జరిగింది బ్రాంచ్లు.
ఇండియాలో ఎన్ని ఉన్నాయి? ఆ, సార్.